అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు సంతోషంగా ఉంటే వారి కుటుంబం సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మహాలయ అమావాస్యను హిందువులలో చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజున పితృదేవతలను అనుగ్రహం లభించి ఈ రోజని చెబుతారు. ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఈ సమయంలో ప్రజలు మరణించిన వారి ఆత్మలను శాంతపరచడానికి వివిధ రకాల పూజలు చేస్తారు. సాధారణంగా అమావాస్య అంటే చాలామంది గ్రామీణ ప్రజలు భయపడుతుంటారు. కానీ అమావాస్య రోజున కొన్ని పనులు చేస్తే మనకు ఏళ్లుగా పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ బయటకు పోతాయి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించాలి. అనంతరం పూజాగదిని శుభ్రం చేసుకొని మొదట వినాయకుడిని పూజించాలి. తరువాత విష్ణుమూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పంచామృతం, గంగాజలంతో అభిషేకం చేయాలి. ఇప్పుడు పసుపు, చందనం, పసుపు పుష్పాలను స్వామికి సమర్పించాలి. పూర్వీకులకు సంతోషంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది. వీరు మహాలయ అమావాస్య నాడు మీ పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలనుకుంటే కొన్ని దీప నివారణలు చేయడం ద్వారా వాటిని నెరవేర్చుకోవచ్చు. మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు అన్ని రకాల పూజలు చేయడం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజున మీ పూర్వీకుల ఆశీస్సులు పొందుతారు. దీంతో జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ సమసిపోతాయి. గుడిలో నెయ్యి దీపం వెలిగించాలి. శ్రీ విష్ణు చాలీసా పఠించండి. పూర్తి భక్తితో విష్ణువుకి హారతి చేయండి. తులసితో చేసిన నైవేద్యం సమర్పించాలి. చివరిలో క్షమాపణ కోసం ప్రార్థించండి. అమావాస్య రోజున దానం చేయడం, స్నానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అమావాస్య రోజున దానం చేయడం ద్వారా పితృదోషాలు తగ్గుతాయి. అలాగే ఇది కాకుండా అమావాస్య నాడు ఖచ్చితంగా పుణ్యనదుల్లో స్నానం చేయాలి. అదే సమయంలో ఆ రోజున ఆవులు, కాకులు, కుక్కలకు ఆహారం ఇవ్వడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోయి సంపద, సంతోషం పెరుగుతాయి. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు భూలోకానికి వస్తారని ఒక నమ్మకం ఉంది. మరి పూర్వీకులకు సంతోషం కలిగించే కొన్ని రెమెడీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది తమ పూర్వీకులకు రోజు పూజిస్తారు. కొన్ని ఇళ్లలో పూర్వీకుల ఫోటో తప్పనిసరిగా ఉంటుంది. ఏడాది పొడవునా ఈ ఫోటో కనిపించకపోయినా మహాలయ అమావాస్య రోజున తప్పనిసరిగా శుభ్రం చేసి దానిపై పూలు ఉంచి దాని కింద దీపం వెలిగిస్తారు. అలా చేయడం ద్వారా మీరు మీ పూర్వీకుల పట్ల ఉన్న సంతోషాన్ని, వాళ్ళకి గౌరవాన్ని చూపిస్తారు. ఇది మీ పూర్వీకులకు సంతోషాన్ని కలిగిస్తుంది. రావి చెట్టుకు సకల దేవతలు నివసించే చెట్టుగా భావిస్తారు. మన పూర్వీకులు అక్కడే నివసించారని కూడా చెబుతారు. ముఖ్యంగా ఈ రోజున మన పూర్వీకులు భూలోకానికి వచ్చినప్పుడు రావి చెట్టులోనే ఉంటారు. అలాంటప్పుడు మహాలయ అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే తప్పకుండా పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులు మిమ్మల్ని సరైన జీవన మార్గాన్ని చూపించి విజయవంతం చేస్తారు. చాలామంది తమ ఇంటి ముందు దీపాలు వెలిగించడం మనం చూస్తుంటాం. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు ఇంటి ద్వారం దగ్గర ప్రవేశిస్తారు. కాబట్టి ఆ రోజు ముందు ద్వారం వద్ద దీపం వెలిగించడం మంచిది. ఇలా ప్రతి నెల అమావాస్య రోజున కూడా చేయవచ్చు. గుమ్మం వద్ద దీపం వెలిగించడం వల్ల మీ జీవితంలోని ప్రతికూల ప్రకంపనలు తొలగిపోయి అదే సమయంలో మీ పూర్వీకులు కూడా సంతోషంగా ఉంటారు. వేదాల ప్రదక్షిణలు ప్రకారం దక్షిణ దిశకు యమధర్మానికి దిక్కుగా భావిస్తారు. కాబట్టి ఆ దిశలో దీపం వెలిగించడం వల్ల పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూరుతుంది. దక్షిణ దిశలో నాలుగు ముఖాల దీపం వెలిగించడం ద్వారా పితృదోషం తొలగిపోతుంది. ఈ రెమెడీ చేయడం వల్ల మీ పని మరియు వృత్తిలోని సమస్యలను పరిష్కరించడంలో మీకు సహాయపడుతుంది. కాబట్టి మహాలయ అమావాస్య నాడు ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించవచ్చు.